అనగము అంటే పాపమని, అనఘాష్టమి వ్రతము చేసుకుంటే పాపము తొలగిపోతుందని శ్రీ వరదత్త క్షేత్ర అర్చకులు గోపి శర్మ అన్నారు. వరంగల్ నగరంలోని ములుగు రోడ్లో శ్రీ వరద క్షేత్రంలో బహుళ అనఘాష్టమి సందర్భంగా సామూహిక అనఘాష్టమి వ్రతాలు నిర్వహించారు. మామూలుగా భక్తులు కేదారేశ్వరము సత్యనారాయణ స్వామి వ్రతము ఎలా నిర్వహించుకుంటారో అలాగే దత్తాత్రేయ స్వామి వారికి అనఘాష్టమి వ్రతాలు నిర్వహిస్తారని, అనఘాష్టమి వ్రతం నాడు స్వామివారిని ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని, కోరిన కోరికలు తీరుతాయని అర్చకులు గోపి శర్మ తెలిపారు.
దీనికి పరిష్కారం ఏంటి అనేది ఒక చిన్న వ్రతం చెప్పి చెప్తాను నేను. ఒకటే నిమిషంలో చెప్తాను, ఓకేనా? అది ఆచరించారు కాబట్టి వాళ్ళకు అయింది. అది గురుగారే చెప్పారన్నమాట, అది వినండి.
ఈ యొక్క వ్రతాన్ని దత్తాత్రేయ ప్రభువే సృష్టి ప్రారంభంలో కార్తవీర్యార్జున చక్రవర్తికి అనుగ్రహించడం జరిగింది. మనసా వాచ కర్మణ చేసిన పాపములన్నీ అఘము అంటారు. ఆ అఘముల తల్లిని అనఘ అంటారు. అనఘాష్టమి వ్రతం చేస్తే ఎంతటి పాపమైనా నశించవలసిందే. తర్వాత లక్ష్మీ కటాక్షం అవుతుంది, ఆ వ్యక్తులకు దారిద్ర్యం పోతుంది. ఇది సర్వపాప రక్షణ కోసం చేసేటువంటి వ్రతము. ప్రతి నెల మనం పౌర్ణమి తర్వాత అంటే సంకష్టి చతుర్థి తర్వాత వచ్చే అష్టమి నాడు ఉదయం 10 గంటలకు ఇక్కడ చేస్తాం అన్నదాన సహితంగా. ఈ సంవత్సరానికి ఒకసారి మాత్రము ఈ రోజు దత్తప్రభు ఇచ్చాడు కాబట్టి చాలా విశేషమైన ప్రచారంతో మహాన్నదానంతో చేయడం జరుగుతుంది. అలా మీ అందరి సహాయ సహకారంతో మేము చేయగలిగిన.
స్వామి జగద్గురు దేవతాభ్యో నమః. ఓరుగల్లు నగరంలో కొంగు బంగారం కొలిచిన వెంటనే కొంగు బంగారమై కొలువున్న శ్రీ వరద దత్తాత్రేయ స్వామి అనఘ మహాలక్ష్మి దేవాలయాలు మన ఓరుగల్లు నగరంలో శ్రీ గర్భ సచ్చిదానంద స్వామి వారు ప్రతిష్ఠించారు. ఇది మన ఓరుగల్లు నగర ప్రజలు చేసుకున్న భాగ్యము. ఈ అనఘాష్టమి వ్రతం ఈ రోజు మార్గశిర బహుళ అష్టమి, దీన్ని ప్రధాన అనఘాష్టమి వ్రతం అంటారు. మన వాడుక భాషలో కాలభైరవ అష్టమి అని కూడా అంటారు. దీన్ని ఈ రోజు అనఘము అనగా పాపము, వాచిక మానసిక కాయిక దుష్కర్మ పాపాలను కూడా అపరహితంగా కూడా దహించి వేసేది మహామహిమాన్వితమైన రోజు అనఘాష్టమి వ్రతము. మన తెలంగాణ ప్రాంతంలో కేదారేశ్వర వ్రతాలు, సత్యనారాయణ వ్రతాలు ఎలా చేసుకుంటామో ఈ అనఘాష్టమి వ్రతం అని అది చాలా ప్రాచుర్యంలో ఉన్నది. సంవత్సరానికి ఒక్కసారి మన అనఘాష్టమి వ్రతం అని ప్రధాన అనఘాష్టమి ఇక్కడ మన వరంగల్ ఆశ్రమంలో చేస్తారు. బహుళ అష్టమి రోజు కూడా చేస్తారు. ఈ వ్రతం చేసుకున్నంత మాత్రం సకల కోరికలు సర్వ కోరుకోవాల్సిన అవసరమే లేదు. ప్రతి మనిషి కూడా చాలా సుఖ సంతోషాలతో, దేశం కూడా చాలా సుభిక్షంగా ఉంటది. పాడి పంటలు సకాలంలో కూడా పండుతాయి, సుఖ శాంతులు కలుగుతాయి. జయ గురుదత్త.